Hi friends, welcome back to our channel Shiva maker Vlogs. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము అయ్యప్ప స్వామికి ఎలా మాలేస్తారో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడి కడతారనమాట. అయ్యప్ప స్వామి మాలేస్తే 41 డేస్ అయితే ఉంచుకుంటారు కదా. సో అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలాగే మురుగన్ స్వామికి ఇలా కావడి కడతారు. కావడి కట్టిన తర్వాత ఒక రోజులోనే అయిపోతుందన్నమాట. ఇలా ఒక కర్ర తీసుకొని కర్రకి వచ్చేసి గంటలు ఉంటాయి. బాగా డెకరేషన్ చేసి చాలా అందంగా డెకరేషన్ చేస్తారండి. అలాగే బుట్టలు తీసుకొని వచ్చి అక్కడ పూజ సామాన్లు అన్నీ పెడతారు. ఆ బుట్టలో పూజ సామాన్లు అన్నీ పెట్టేసి పూజ చేసేసి స్వామికి ఇష్టమైన పదార్థాలన్నీ నైవేద్యంగా రెడీ చేసి స్వామి దగ్గర పెట్టేసి పూజ చేసి ఇలా రెడీ చేస్తారనమాట. ఒకసారి పూజా గది అయితే చూసేసాను ఫ్రెండ్స్, ఎలా ఉందో.
ఎక్కడ వీడుంటే నిండుగా అక్కడ నేలంతా పండగ, చుట్టుపక్కల చీకటి పెళ్ళగించగా.
మనం చేసినటువంటి ప్రసాదాలన్నీ ఇక్కడ దేవుడి దగ్గర పెట్టి, అలాగే తర్వాత కావడి ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళు అమ్మా నాన్నలకి పూజ చేయాలన్నమాట. పాద పూజ చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత కావడి తీసుకెళ్లే అబ్బాయికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలాగా భావించి ఆ అబ్బాయికి కూడా పాద పూజ చేస్తారనమాట పెద్దవాళ్ళు. అబ్బాయికి పూజ చేసిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో పెద్దవాళ్ళకు కూడా అబ్బాయి పాద పూజ చేయాలన్నమాట. పాద పూజ చేసి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని టెంపుల్కి వెళ్ళాలంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ సంప్రదాయము. మీలో ఎవరైనా ఇంతకు ముందే చూసింటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట.
పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి కావడి మోసేవాళ్ళు. సో ఇప్పుడు ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి స్వామివారికి అలాగే కావడికి పూజ చేయాలన్నమాట. ఒకసారి పూజ కూడా చూసేసేయండి ఫ్రెండ్స్.
లోపల వచ్చి కావిడి కన్ను.
కావచ్చు, వాళ్ళిద్దరు తాలూకా భుజం పైకి పెడితే ఆనందం రాకూడదు.
సరే.
మొక్కేసి ఆ నీళ్ళు.
అలాగే ఇప్పుడు అమ్మ అనేసి నాయన ఎత్తిస్తారు. హరోహర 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 హరోహర.
వాడు.
హరోహర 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 హరోహర.
మురుగా అన్న, మురుగా.
వాడు వీడియోగ్రాఫర్, దిలీప్ వీడియోగ్రాఫర్.
ఏం చదవమా?
ఉంటాను మొక్కుతాడు.
రాగుల ముందు వచ్చింది అమ్మ నాయన ఎట్లుంటారు.
బయట పోయాలి కావడి.
నువ్వే పట్టుకుని రా.
అలా పూజ చేసిన తర్వాత కావడి తీసుకెళ్ళి అబ్బాయి భుజాల పైన పెడతారనమాట. భుజాల పైన పెట్టిన తర్వాత పూలమాలలు వేసి అలాగే అందరూ నమస్కారం చేసుకుంటారు, ఆశీర్వాదం తీసుకుంటారు అనమాట. సో అయ్యప్ప స్వామికి ఎలా చేస్తారో ఇక్కడ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడి కట్టేటప్పుడు అలాగే చేస్తారనమాట. అలా కావడి తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ మాల తీసేసి అక్కడ పూజ ఐటమ్స్ టెంపుల్లో ఇచ్చేసి మాల తీసి ఇంటికి వస్తారనమాట. సో నేను టెంపుల్ కూడా ఈ వీడియో తీశాను. సో నెక్స్ట్ వీడియో నేను టెంపుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇది టెంపుల్ వీడియో ఈ వీడియో రెండు అప్లోడ్ చేయడం వల్ల లెంత్ ఎక్కువైపోతూ ఉంది. సో నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో టెంపుల్ వీడియో అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి చూసేసేయండి. ఈ వీడియో ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో, మీరు ఎక్కడైనా ఇంతకు ముందు చూసింటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆ కావడి మోసుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాతే ఆ మాల తీసేస్తారనమాట. ఒకసారి అది కూడా చూసేసేయండి, మాల ఎలా తీస్తారో కూడా వీడియో అయితే ఉంది, చూసేసేయండి ఫ్రెండ్స్.
సరే, మీరు అంటే తినేసిపోతారండి అందరు.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. So thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ Shiva. Take care friends.